పోపు దినుసులు అండి, పోపు దినుసులు వేద్దామండి. పోపు దినుసులు వేసి కొంచెము ఇవి ఫ్రై చేద్దామండి. పోపు దినుసులు వేగిన తర్వాత అండి, ఇది వచ్చేసి అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయ, టమాటా అండి పేస్ట్ వేసి దీన్ని కొంచెం బాగా ఫ్రై చేద్దామండి. ఇది బాగా ఫ్రై అయినాకండి కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేద్దామండి. తర్వాత ఇవి ఫ్రై అయినాకండి ముందుగా కడిగి పెట్టుకున్న చేపలు వేసేద్దామండి. అలాగే మునక్కాయలు కూడా వేసేసేసి నీళ్ళు వేద్దామండి. నీళ్ళు వేసేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దామండి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఒట్టి చేప మునక్కాయ కర్రీ రెడీ. నా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.